తిరుమల పరకామణిలో చోరీ వ్యవహారంపై tdp మాజీ చైర్మన్ bhumanakarunakarreddy కీలక వ్యాఖ్యలు చేశారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాతే ఈ చోరీ బయటపెట్టామని, రవికుమార్ అనే వ్యక్తి గత ఇరవై ఏళ్లుగా ఈ దొంగతనాలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. పరకామణిలో చోరీ బయట పెట్టింది తామే అని, తాము వచ్చాకే రవికుమార్ను పట్టుకున్నామని భూమన అన్నారు. రవికుమార్ గత ఇరవై ఏళ్లుగా చోరీకి పాల్పడుతున్నారని, ఇందులో పదిహేనేళ్లు chandrababu నాయుడు ప్రభుత్వ హయాంలోనే జరిగిందని ఆరోపించారు. పదిహేనేళ్లలో chandrababu ఎందుకు పట్టుకోలేదని ప్రశ్నించారు. రవికుమార్ నుంచి దాదాపు వంద కోట్ల రూపాయల ఆస్తులను రికవరీ చేశామని భూమన వెల్లడించారు. ఈ వ్యవహారంపై దమ్ముంటే విజిలెన్స్ రిపోర్టును బయటపెట్టాలని ఆయన సవాలు విసిరారు.
ఉంది కదా అని ఎదుటి వారి మీద బుల్ల బురద చల్లటం అన్నది నిరంతరాయంగా మీరు సాగిస్తూనే ఉన్నారు. ఒక మంచి పని మేము చేసినా దాన్ని ఎలా వక్రీకరించి అడ్డదారులలో తిరుమల క్షేత్రాన్ని, వ్యవస్థల్ని గబ్బు పట్టిస్తున్నాము అని తెలిసినా రాజకీయ ప్రయోజనాలే ముఖ్యంగా మా మీద దాడి చేస్తున్నారు. దాడి చేసిన ప్రతిసారి మీ పత్రికలలో మా మీద కావలసినంత విమర్శలు గుప్పించటం, ఆ తర్వాత ఒక పది రోజులకు ఆ విషయం పూర్తిగా సైలెంట్ అయిపోవటం, అంతా అన్యాయం, అంతా ఘోరం, అంతా అపచారం అనేటువంటి మాటలు మీరు మాట్లాడడము, మీ ఈనాడు పత్రికలో దీని మీద ప్రముఖంగా రావటము, ఆ మీకు మోసేటువంటి ప్రసార మాధ్యమాలు దాన్ని పెద్ద ఎత్తున ప్రజలకు పంచటము, విషం లాంటి ఆ ప్రసాదాన్ని పంచటంలో తలమునకలయ్యి ఉండారు. మేము ధైర్యంగా ఎదుర్కొంటామని చెప్తున్నాం. ఆ ధైర్యానికి ఎదుర్కొనేటువంటి శక్తి మీకు లేదు. ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత మళ్ళా ఓ ఎల్లయ్య వచ్చి ప్రెస్ మీట్ పెడతాడు, ఆ రెడీగా ఉండు అని. రెడీగా ఉన్నాము, సిబిఐ చేత ఎంక్వైరీ చేయించండి. ఎందుకు మీకు భయం? అత్యున్నతమైనటువంటి విచారణ సంస్థ చేత సాక్షాత్తు నూట ఇరవై కోట్ల మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో ఇంతటి ఘోరము నేరము జరిగిందని మీరు ఆరోపణ చేసినప్పుడు ఆ ఆరోపణ నిజం చేయటానికి మీరు సిబిఐ ఎంక్వైరీ చేయాలా? నిజం చేయడానికే చేయాలా?